The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. ప్రభుత్వ సంస్థలు నష్టాల్లో ఉన్నాయని చెప్పి వాటిని ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడం, ప్రైవేటు సంస్థలు నష్టాల్లో ఉన్నాయని చెప్పి వాళ్ళ రుణాలను మాఫీ చేయడం దేశభక్తి ఇది అన్న సందేశం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది, పెద్ద ఎత్తున చర్చగా మారింది. ఇదే విషయం ఆంధ్రప్రదేశ్ ఊపిరి, ఆంధ్రప్రదేశ్కి ఒక పెద్ద అసెట్ అయినటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమకు కూడా వర్తించుతుంది, అప్లై చేసుకోవచ్చు. విశాఖ ఉక్కు కర్మాగారం నష్టాల్లో ఉందని చెప్పి దాన్ని ప్రైవేటీకరణ చేయాలని కేంద్ర ప్రభుత్వం పూనుకుంది. దానిని నష్టాల్లోంచి బయట ఎలా బయటపడేయాలి, ఎలా కాపాడుకోవాలి, ఆస్తులను, స సంస్థను, దాని ప్రతిష్టను ఎట్లా కాపాడుకోవాలని ఆ అంశాలను పరిగణలోకి తీసుకోకుండా, దానిని ఏమాత్రం ఆలోచించకుండా ఏకదమ్మున ఒకేసారి దాన్ని ప్రైవేటీకరణ చేయాలన్న నిర్ణయానికి కేంద్ర ప్రభుత్వం వచ్చింది. ఆ మేరకు కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్లో కూడా నిర్ణయం తీసుకుంది. ఇది పక్కన పెడితే కాసేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వ వర్గాలు చెప్పిన మాటలు విశాఖపట్నం ఉక్కు కర్మాగారం గురించి, ప్రైవేటీకరణ గురించి ఎలా కాపాడుకుంటాము అన్న చెప్పిన విషయాలు సోషల్ మీడియాలో ఇప్పటికి వైరల్గానే ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు వాటిని చూసుకోవచ్చు. వాటి మీద పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కూడా చర్చ జరుగుతుంది. అప్పుడు అలా చెప్పారు, ఇప్పుడు ఇలా చెప్తున్నారన్న చర్చ కూడా పెద్ద ఎత్తున ఉంది. ఇది ఒకవైపు అయితే, ఇటీవల మళ్ళా విశాఖపట్నం ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ అంశం మళ్ళా తాజాగా తెరపైకి వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు దీన్ని మళ్ళా తెరపైకి తీసుకువచ్చారు. విశాఖపట్నంలో ఆయన జనసేన మీటింగ్లో మాట్లాడుతూ, ఇది నా వల్లే మళ్ళా పునరుద్ధరణ చేయడానికి కేంద్ర ప్రభుత్వం పూనుకుంది, ఈ విషయాన్ని నేను కేంద్ర ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్ళాను, అందువల్ల పదకొండు వేల కోట్లు దీనికి మంజూరు చేశారు, దీనిని మళ్ళా పునర్వైభ పునర్వ్యవస్థీకరణ అంటే మళ్ళా దాన్ని పూర్వ వైభవం తీసుకురావడానికి పూనుకున్నారు అని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. అది ఆయన చెప్తుండగానే అదే సమయంలో కార్మికులు పెద్ద ఎత్తున అక్కడ ప్రైవేటీకరణ కాకుండా దాన్ని కాపాడుకోవడానికి వాళ్ళు నెలల తరబడి, రోజుల తరబడి దీక్షలు, నిరాహార దీక్షలు చేస్తూనే ఉన్నారు. మరి అదే విశాఖపట్నం కేంద్రంగా మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ విశాఖ ఉక్కు కర్మాగారం దగ్గరికి వెళ్ళి, మీరు భయపడాల్సిన అవసరం లేదు, మేమందరం ఉన్నాము, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకుంటాము, కేంద్ర ప్రభుత్వంలో ప్రభుత్వ పెద్దల దగ్గర దీన్ని ఏదో ఒక విధంగా వాళ్ళని ఒప్పించి ప్రైవేటీకరణ అడ్డుకుంటాము, కాపాడుకుంటాము అన్న విషయాన్ని విశాఖ ఉక్కు కర్మాగారంలో పనిచేస్తున్నటువంటి, దాన్ని కాపాడుకోవడానికి రోడ్లెక్కి నిరసనలు తెలుపుతున్నటువంటి కార్మికుల వద్దకు వెళ్ళి ఎందుకు చెప్పలేదు అన్న ప్రశ్నలు పెద్ద ఎత్తున తెరపైకి వచ్చాయి. ఇదే అంశం కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ కూడా ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట చెప్తూ వచ్చారు. ఇటీవల ఆయన మాట్లాడుతూ ప్రైవేటీకరణ ఎట్టి పరిస్థితుల్లో కాదు, కేంద్రం దీనికి అంగీకరించడం లేదు, దీన్ని కాపాడుకుంటామని చెప్పారు. కానీ ఇదే మాట ఉక్కు కర్మాగారం దగ్గరికి వెళ్ళి కార్మికులతో చర్చించి ఎందుకు వాళ్ళని దీక్షలు చేయొద్దు, మేమందరం ఉన్నాము, అందరం కలిసి కాపాడుకుందామన్న మాట భరోసా ఎందుకు ఇవ్వలేదు అన్న చర్చ కూడా ఇప్పుడు తెరపైకి వచ్చింది. మంత్రి నారా లోకేష్ కూడా దీని గురించి ఎందుకు ప్రస్తావన చేయడం లేదు? తరచుగా ప్రధాని మోదీని కలుస్తూ వస్తున్నటువంటి లోకేష్ దీని గురించి ప్రకటన ఎందుకు చేయడం లేదు? దీని గురించిన ప్రస్తావన చర్చ ప్రధాని వద్ద ఎందుకు చేయడం లేదన్న ప్రశ్నలు కూడా పెద్ద ఎత్తున తెరపైకి వస్తున్నాయి. దీని మీద ముఖ్యమంత్రి కూడా ఇటీవల కామెంట్ చేశారు. ఒక సంస్థ సంస్థను రన్ చేయాలంటే, సమర్థవంతంగా నడిపించాలంటే కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. అందులో భాగంగానే విశాఖపట్నం స్టీల్కి సంబంధించినటువంటి కొన్ని కీలకమైన విభాగాల్లో ప్రైవేట్ టెండర్లు ప్రైవేట్ టెండర్లు పిలిచారు. అంత మాత్రాన ఇది ప్రైవేటీకరణ అవుతుందని ఎలా చెప్తామని ఎదురు ప్రశ్నలు చేశారు. మొత్తం మీద కూటమి వర్గాల నేతలు సీఎం చంద్రబాబు దగ్గర నుంచి, కేంద్ర మంత్రుల దగ్గర నుంచి, డిప్యూటీ సీఎం మంత్రి నారా లోకేష్ వరకు ఎందుకు ఇన్ అన్నిసార్లు ఢిల్లీ పర్యటనలకు వెళ్తున్నా కానీ Visakha Steel Plant ప్రైవేటీకరణ అంశాన్ని ఒక కొలిక్కి తీసుకురావడం లేదు? ప్రైవేటీకరణ కాకుండా దాన్ని అడ్డుకోవడానికి ఇదిగో ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నాము, కేంద్ర ప్రభుత్వ పెద్దల దగ్గర మేము చర్చిస్తున్నాము, మీరెవరు భయపడాల్సిన అవసరం లేదు, ఆందోళన పడాల్సిన అవసరం లేదు, ఇది మన కీర్తి, మన ఆంధ్రప్రదేశ్ కీర్తికి సంబంధించిన విషయము, ప్రతిష్టాత్మక సంబంధించిన విషయము. ఇంత ప్రతిష్టాత్మకమైనటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని మనం కలిసి కాపాడుకుంటామన్న భరోసా ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? పబ్లిక్గా ప్రజల ముందు ఎందుకు చెప్పలేకపోతున్నారన్న విమర్శలు, చర్చ పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. భవిష్యత్తులో దీని మీద ఏ విధంగా స్పందిస్తారనేది చూద్దాం.